గోడౌన్ కు సంబంధించిన పూర్తి వివరాలు దర్యాప్తులో తెలియాల్సిందని అధికారులు తెలిపారు నెల్లూరు జిల్లా కోవూరు మండలం మినమడుగు సెంటర్ వద్ద అధిక మొత్తంలో నకిలీ సిగరెట్ లను విజిలెన్స్ అధికారులు కొనుగొన్నారు అధికారుల వివరాల మేరకు విజిలెన్స్ ఎస్పీ ఆదేశాల మేరకు విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ సిఐ ఎస్కే కె సుభాష్ ఏఎల్ వెంకట్ విజిలెన్స్ తహసీల్దార్ కృష్ణ ప్రసాద్ ఆధ్వర్యంలో కోవూరు మినమడుగు సెంటర్ వద్ద ఉన్న గట్టి పార్సెల్ సర్వీస్ గోడౌన్ లో విజిలెన్స్ దాడులు నిర్వహించారు సుమారు నలభై ఏడు లక్షల విలువ చేసి నకిలీ సిగరెట్లు కనుగొని వాటికి ఎలాంటి అనుమతులు లేకపోవడంతో సిగరెట్లను సీజ్ చేసి స్టేషన్కు కు తరలించారు పూర్తి వివరాలు ఈరోజు విజిలెన్స్ వారికి రాబడిన సమాచారం మేరకు మా యొక్క జిల్లా యూనిట్ ఆఫీసర్ గారి ఉత్తర్వుల మేరకు ఈ కోవూరు దగ్గర ఈ గటి కొరియర్ దగ్గర మేము ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది ఇక్కడ తొంభై తొమ్మిది లీటర్ బాక్సులు అంటే ఈచ్ బాక్స్కి రెండు మొత్తం వన్ ల్యాక్ ఎయిటీన్ ఎయిట్ హండ్రెడ్ ప్యాకెట్స్ సిగరెట్స్ ఉన్నాయి ఇవి విమల్ కంపెనీకి సంబంధించిన సిగరెట్ అవి వాటి మీద వేసి ఉంటాయి విమల్ అనే బ్రాండ్ సిగరెట్లలో లేదు అది ఎక్కడ రిజిస్టర్ కావడం కాబట్టి అవి నకిలీ బ్రాండ్లు అని అదేవిధంగా కొంచెం హానికరమైనవి ప్రజా ప్రజలకి ఇవి గుర్తించి వీటిని సీజ్ చేయడం జరిగింది వీటి యొక్క విలువ నలభై ఏడు లక్షల యాభై రెండు వేల రూపాయలుగా నిర్ధారించాము వీటిని తదుపరి చర్యల నిమిత్తం సంబంధిత పోలీస్ స్టేషన్కి పంపడం జరుగుతుంది వివిధ రకాలుగా సమాచారం రావాలి ముందుగా మాకేమైనా సమాచారం వచ్చినట్లయితే ఇలాగే రైడ్ చేసి వాటి మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఇది పట్నా దగ్గర నుంచి వస్తుంది కమల్ తివారి అలాగే ఇక్కడ అటు చూసే మేనేజర్ జగదీషు రామలింగాపురం దగ్గర అతని ఆఫీస్ ఉన్నట్టుగా తెలిసింది మాకు ఇప్పుడు కూడా అలవాటు సార్ని కూడా దానిపైన ఫర్దర్గా కోర్ట్స్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ ప్రకారం కొవ్వూరు పోలీసులు హ్యాండ్అర్ చేయడం జరిగింది పాల్గొన్నారు